సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. శ్రావణమాసం తొలి శుక్రవారం నా పూజ, నా సింహద్వారం ముగ్గులు అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. ఎలా అయితే నేను పూజా రూమ్లో గోమయంగా భావించి ఆవు పిడకతో పసుపుకు పచ్చకర్పూరం ఇవన్నీ వేసి ఏ రకంగా అలికి చక్కటి ముగ్గు పెట్టుకుంటానో, సింహద్వారం దగ్గర కూడా ప్రత్యేక దినాల్లో ఈ విధంగానే ముగ్గు పెట్టుకుంటాను. పద్మం, కమలం అలా చిన్నగా వేస్తానండి. ఎందుకంటే అటు ఇటు నడవడానికి ఎవరు కూడా ముగ్గు తొక్కకుండా ఉండడం కోసం ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటాను. గడప మీద మాత్రమే పసుపు, కుంకుమ, వరిపిండితో చక్కటి ముగ్గులు వేస్తాను. ఇలా ముగ్గు వేసినప్పుడు మాత్రం రంగులు మాత్రం వాడతాను. ఎందుకంటే ముగ్గుని తొక్కకూడదు, అలాగే పసుపు కుంకాలు కూడా తొక్కకూడదని. ఎందుకంటే మనకి మంగళకరమైన వస్తువులు కాబట్టి వాటిని గడప మీద మాత్రమే ఉపయోగిస్తాను. ఎప్పుడు కూడా ఇలా ముగ్గు వేస్తూ మీతో ఎప్పుడు కూడా నేను వీడియోని షేర్ చేసుకోలేదు. ఈసారి నాకు అనిపించింది ఇలా ముగ్గు వేస్తూ చక్కగా మీతో కాసిన్ని కబుర్లు చెప్దాము నా పూజ గురించి, నా పూజ అలంకారం కోసం అని అనిపించింది. అనుకున్న తడవే ఇలాగా అమ్మవారి పాదాలు ఎప్పుడు పూజా రూమ్లో కానీ తులసికోట దగ్గర ఇలా సింహద్వారం దగ్గర వేసి అటు ఇటు చిన్నగా ఏదైనా ముగ్గు వేసి అందంగా అలంకరిస్తాను. ఈసారి ఎందుకు ఇలా అనిపించింది, శుక్రవారం కదా, అమ్మవారి పాదాలని మధ్యలో పెట్టి ఈ రకంగా కలువ పూలతో వేద్దాం అనిపించింది. అనుకోకుండా చాలా చక్కగా వచ్చిందండి. అంటే నా మనసుకు నచ్చింది, మీ అందరికీ కూడా నచ్చుతుంది. మీకు నచ్చితే చక్కగా మీరు కూడా ఇలా ట్రై చేస్తారని అనిపించింది. ఇందులో కాస్త మధ్యలో రంగులు వేసి పసుపు కుంకుమ అంటే ఎరుపు పసుపు ఉన్న రంగుల్ని వేసి అలంకరిస్తే ఎంతో లక్ష్మీకరంగా నా మనసుకి అనిపించిందండి. అలానే మంగళవారం, శుక్రవారం, పౌర్ణమి, అమావాస్య ఈ తిథుల్లో కాస్త శ్రద్ధగా గడపలక్ష్మి పూజను చేసుకుంటాను. పటికి బెల్లాన్ని నైవేద్యంగా పెడతాను. అలానే సాయంత్రం వేళ గడపలక్ష్మి పూజ చేసిన తర్వాత గడప దగ్గర కూడా అంతా ధూపం వేసి సింహద్వారానికి చూపించి తర్వాత ప్రతి గదిలో కూడా ధూపం వేసి వస్తానండి. ఉదయం సాయంత్రం కూడా వేస్తాను. ఇలా వేయడం వల్ల మనకి ఇల్లంతా కూడా చాలా ప్రశాంతంగా చక్కటి సువాసనతో మనశ్శాంతిగా ఉంటుంది. నాకు ఎంత పనున్నా తప్పకుండా ఇవి మాత్రం మర్చిపోకుండా చేస్తానండి. ఎందుకంటే ఎవ్వరు మా ఇంటికి వచ్చినా కూడా మీ ఇంట్లోంచి భలే మంచి వాసన వస్తుంది అంటారు. అలాగే నా సింహద్వారం దగ్గర కూడా ముగ్గులు ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా వేస్తావు, కళగా వేస్తావు అన్నప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. మనం వేసే ముగ్గు, మనం చేసే పని ఒకరిని ప్రేరేపిస్తుంది, వారి మనస్సు వారు చూసే కంటికి కూడా ఆనందం కలిగిస్తుంది అంటే నేను దాన్ని కూడా ఒక పూజలానే భావిస్తాను. ఎందుకంటే ఎవరన్నా ఇంటికి వెళ్ళి కూర్చుంటే కొంతమందికి ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఎవరన్నా మనతో మాట్లాడితే చాలా హాయిగా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. అలాగే దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎలా అనిపిస్తుందో, ఒకరిని మనం ప్రేరేపించినప్పుడు, వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళకి ఆ భావన కలిగితే అంతకన్నా కావాల్సింది ఏముంటుంది మనకి. నా పూజలో ఈరోజు తులసి, గులాబీ పూలు నిత్యమల్లతో ప్రారంభించానండి. అలాగే గౌదర్బార్ వారి తులసి అగరబత్తిని వెలిగించాను. నేను మీకు చెప్పాను కదా, పూజలో ప్రతిదీ కాంబినేషన్గా యూస్ చేస్తాను అని. ఈరోజు కామాక్షిని నాకు కంచిలో కుంకుమతో పాటు అమ్మవారిని నాకు ప్రసాదంగా ఇచ్చారండి. అది అనుకోని అద్భుతమైన సంఘటన నా జీవితంలో. అమ్మని చూస్తూ అలా ఉంటే ఆ కుంకుమను అలా పెట్టారు. ఎవరైనా పూజకి ఇచ్చారో వాళ్ళు యాదృచ్ఛికంగా నాకు ఇచ్చారో అన్నది ఆ అమ్మ దయ అనుకుంటున్నానండి. ఆ అమ్మ రావడం, ఆ విగ్రహాన్ని చూసి ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుందని, మీరు కూడా వీడియోలో ఎక్కడ కొన్నారని ఎంతోమంది అడిగారు. కంచి ఆలయంలో కూడా ఈ విగ్రహాలను నేను చూశానండి. మన వ్యూవరే ఎవరో కావాలని అడిగితే వాళ్ళకి చెప్పాను, తెచ్చుకుని అమ్మవారిని చక్కగా పూజించుకుంటున్నారంట. నాకు చాలా సంతోషంగా అనిపించింది. నా దగ్గర ఉన్నది మీకు నచ్చుతుంది, మీరు కూడా తెచ్చుకుంటున్నారంటే అంతకన్నా ఆనందం ఏముంటుంది. అమ్మకి ఈ రకంగా తులసి, ఇంట్లో ఉన్న నిత్యమల్లితో, ఇంట్లో ఉన్న తులసి మాలలతో ఇలా చేస్తే ఆ ఆనందమే వేరు కదండి. చూడండి, రెండు ముగ్గులతో ఒక్క కలువ దీపంతో అమ్మకి ఉదయాన్న ఈ రకంగా పూజను ప్రారంభించాను. నాకు ప్రత్యేక దినాల్లో ప్రసాదాలు ఇవన్నీ చేసుకుని నేను ఎక్కువ సమయాన్ని అక్కడ గడిపి ఇక్కడ యాదృచ్ఛికంగా ఏదో ఒకటిని పూజ చేయనండి. ఇలాంటి సమయాల్లో ఎక్కువగా మనం శ్రీ సూక్తం కానీ, కనకధార స్తోత్రం కానీ, లేకపోతే అమ్మవారి ఒక్క నామాన్ని అలా 108 సార్లు, 18 సార్లు అలా జపం చేయడం వల్ల, లేకపోతే సౌందర్యలహరిలో ఉన్న శ్లోకాలు చదవడం వల్ల అమోఘమైన ఫలితాలు వస్తాయండి. వ్రతాలు, నోములప్పుడు మాత్రం ప్రత్యేక శ్రద్ధతోటి ప్రసాదాలు చేసుకుని పూజకి కూర్చుంటాను. ముందుగా ఏదన్నా ఒక్క ప్రసాదం చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి మిగతా ప్రసాదాలు చేసుకొచ్చి మళ్ళీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి అందరికీ పంచుతాను.
మీరు ఒక్కరే ఉన్నట్లయితే నేను చెప్పినట్లుగా ఇలా ఒక ప్రసాదం లేకపోతే పానకం, డ్రై ఫ్రూట్స్తో కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి మీరు పూజ చేసుకోవచ్చు. తర్వాత చక్కగా ప్రసాదాన్ని వండి అమ్మవారికి సమర్పించుకోండి. లేదా మీకు సహాయం చేయడానికి ఉన్నారు అంటే ముందుగానే ప్రసాదాలు చేసుకుని చక్కగా తీరిగ్గా కూర్చొని శ్రద్ధగా పూజ చేసుకోండి. కావలసింది అమ్మకి భక్తి శ్రద్ధలు మాత్రమే. ఆ తల్లి పూజల వల్లే కదా మీ అందరూ కూడా నాకు పరిచయం అయ్యి మీరు ఎంతోమంది ఎన్నో రకాలుగా నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు, ఎంతోమంది నన్ను ఆశీర్వదిస్తున్నారు, చాలా బాగున్నాయని. ఇదంతా కూడా ఆ అమ్మ దయ వల్లే జరిగిందని నేను అనుకుంటాను. ప్రతిరోజు ఎన్నో హర్బ్స్ మీద, సుగంధ తైలాల మీద పరిశోధనలు చేస్తూ ఉంటాను. అవన్నీ కూడా ఆ తల్లి ఎదురుగుండా కూర్చునే చేస్తూ ఉంటానండి. చక్కటి ఆలోచనలు ప్రశాంతంగా ఉంటేనే వస్తాయి. అందుకనే నేను ముందు ఇల్లు ప్రశాంతంగా, పూజా రూము అందంగా ఉండేటట్టుగా చూసుకుంటాను. పానకం, అరటి పండ్లు, తేనె, ఎండు ద్రాక్ష ఏదుంటే అది చక్కగా పెట్టండి అమ్మకి, స్వీకరిస్తుంది తల్లి. మనం ఎంత ప్రశాంతంగా ఉన్నాం, ఎంత భక్తిగా ఆవిడని ఆతృతగా అడుగుతున్నామని మాత్రమే ఈ పంచభూతాలతో అంటే నేచర్తో కనెక్ట్ అయ్యి మనకు అవి తిరిగి ఇచ్చేలాగా చేస్తుంది. ఇది మాత్రం మీరు నమ్మండి. నా ఏ పూజలైనా సరే మీకు కాస్తంత ప్రశాంతతని, నేను చెప్పే ఒక్క మాటైనా మీలో ఒక చిన్న మార్పుని తీసుకొస్తుంది అంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుందండి. ఎంతోమంది మెయిల్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు, మాకు చాలా మోటివేషన్గా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది, మీ వీడియోలు కళ్ళు మూసుకుని కూడా వింటూ ఉంటాము అని అంటుంటే చాలా సంతోషం అనిపిస్తుందండి. ఇవన్నీ కూడా ఆ అమ్మ దయ వల్లే నాకు సాధ్యమైంది. ఈరోజు సాయంత్రం పూజలో అమ్మవారికి ఇలా ఇంట్లోకి అమ్మ అడుగు పెట్టినట్టుగా భావించి ఇలా పాదాలను ఏర్పాటు చేసుకున్నానండి. అసలు ఎంత సంతోషంగా అనిపించిందంటే ఆ పాదాలకి నేను అర్చన చేసి పూజ చేసి అమ్మవారికి హారతిచ్చి స్వయంగా మహాలక్ష్మియే ఇంట్లోకి వచ్చినట్టుగా ఆ భావన నాకు కలిగిందండి. మీరందరూ కూడా ఇది చూడాలి అని శ్రావణ శుక్రవారం సంధ్యా సమయంలో ఆ మహాలక్ష్మిని స్వయంగా నా ఇంట్లోకి ప్రవేశిస్తున్నట్టుగా చక్కటి ఆ తల్లికి పాదాలు కడిగి చక్కటి పూజ చేసి ఆ తల్లికి శంకు హారతితో హారతిచ్చి ఆ తల్లిని ఇంట్లోకి ఆహ్వానించినట్టుగా ఆ క్షణాన నా అనుభూతి మీకు మాటల్లో చెప్పలేను. అంత అందమైన బంగారంలాగా మెరిసిపోతున్న ఆ పాదాలని చూస్తూ ఆ తల్లి బాలా త్రిపుర సుందరిలాగా నా ఇంట్లోకి అడుగుపెట్టినట్టుగా అనిపించిందండి.
ఇది మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. చూస్తున్న మీ అందరికీ కూడా ఆ తల్లి ఇలానే మీ ఇంట ఎప్పుడు కొలువై ఉండి మీకు అష్ట ఐశ్వర్యాలని ప్రసాదించాలని, ప్రతి ఇల్లు కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో త్వరలోనే మీ ముందుకు వచ్చేస్తాను. మీ స్వప్న.